Hello friends, welcome back to my channel. So మనం ఎప్పుడైనా ఇంటికి చికెన్ తెస్తే ఓన్లీ కర్రీ లేదంటే ఫ్రై, మహా అయితే పకోడీ చేస్తాం. సో ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అని చికెన్ tikka అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అచ్చం హోటల్ స్టైల్ ఫుడ్ లాగే వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. సో అందుకే ఇది నేను షేర్ చేస్తున్నాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. సో నేనైతే హోల్ చికెన్, హోల్ కోడి తీసుకొని వచ్చాను. సో ఆ కోడిలో ఓన్లీ బోన్లెస్ పీసెస్ మాత్రమే నేను ఈ విధంగా వెతుక్కుంటున్నాను. సో chicken tikka అనేది ఈజీగా రెడీ అవుతుంది బోన్లెస్ చికెన్తో. సో ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అండ్ పసుపు, కారం రుచికి తగినంత, అండ్ లాస్ట్లో చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. చికెన్ మసాలా వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ లాస్ట్లో మనం నిమ్మకాయ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నిమ్మకాయ is must, ఎందుకంటే నిమ్మకాయ వేస్తేనే చికెన్ పీస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. వెనిగర్ ప్లస్లో నేనైతే నిమ్మకాయ వేసుకున్నాను. వెనిగర్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే నిమ్మకాయ వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ అనేది ఈ విధంగా షేప్ చేసి కట్ చేసి వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. కలర్ అయితే నేను లైట్గా వేస్తున్నాను, మరి హెల్త్కి మంచిది కాదు కాబట్టి. సో చక్కగా ఇవి ఈ విధంగా కలుపుకొని మనం క్యాప్సికమ్ కూడా స్క్వేర్ స్క్వేర్గా పెద్దగా కట్ చేసుకోవాలి. సో క్యాప్సికమ్ అండ్ ఈ ఆనియన్స్ ఫ్లేవర్ అనేది మనకి చికెన్లో కలిస్తే చికెన్ది చాలా టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే స్టిక్స్ ఇలాంటివి తీసుకుని ఈ విధంగా వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా అన్నీ గుచ్చుకున్నాను. సో మనకి ఈ స్టిక్స్ దొరకకపోతే స్టీల్ స్టిక్స్ కూడా దొరుకుతాయి అమెజాన్లో, లైక్ తందూరి స్టిక్స్ అనేసి అది కూడా అవైలబుల్ ఉంటుంది. సో మీకు మీ దగ్గర అవి ఉన్నా మీరు అది యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలాంటి స్టిక్స్తో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చికెన్ పీసెస్ మరీ దగ్గరకు పెట్టేయొద్దు, ఏగవు. సో లైట్గా గ్యాప్ అనేది మనం ఇచ్చుకోవాలి. అప్పుడు చక్కగా చికెన్ పీస్ అనేది చక్కగా ఏగుతుందన్నమాట. సో లైట్గా గ్యాప్ ఇచ్చుకుంటూ మనం చేసుకోవాలి. ఆల్మోస్ట్ 5-6 స్టిక్స్ అయితే నాకు పట్టింది. చూసారా, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. చూసారా, బాగుంది కదా చూడ్డానికి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చక్కగా వేడైన తర్వాత ఈ పీసెస్ అనేవి స్టిక్స్ పీసెస్ ఉన్నాయి కదా, వీడియోలో చూపించే విధంగా కొంచెం గ్యాప్ గ్యాప్ పెట్టుకుంటూ మనం చక్కగా స్లో ఫ్లేమ్లో వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు వేగించొద్దు, ఎందుకు అంటే లోపల చికెన్ మొత్తం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది, అంత టేస్ట్ అయితే ఉండదు. సో స్లోగా కుక్ చేసుకుంటే మంచిగా టేస్ట్ వస్తుంది. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే దాంట్లోనే స్లో ఫ్లేమ్లో చక్కగా వేగిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత లాస్ట్లో మనం ఏం చేయాలి అంటే ఈ విధంగా గ్యాస్ మీద లైట్గా వేడి చేయాలన్నమాట. అప్పుడు మనకి స్మోకీ ఫ్లేవర్ వచ్చి టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. సో లాస్ట్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. Thank you for watching my video.